కోవిడ్ వస్తుందని భయపడాల్సిన అవసరం లేదని కడప జిల్లా వైద్య అధికారి నాగరాజు తెలిపారు. భయపడాల్సిన అవసరం లేకపోయినా ప్రజలు సోషల్ డిస్టెన్స్ ఫాలో కావడంతో పాటు మాస్కులు ధరించడం వంటివి చేయొచ్చన్నారు. వైద్యశాఖ తరపున తాము కోవిడ్ నియంత్రణకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగా కార్యక్రమానికి వచ్చిన అందరికీ నా ప్రత్యేక అభినందనలు. ఇంకొకటి ఏంటంటే మన వాళ్ళు మన ప్రెస్ మీడియా అడుగుతున్నారు, కోవిడ్ కొద్దిగా కేసెస్ వస్తున్నాయి, అక్కడక్కడ రిపోర్ట్ చేస్తున్నారు అని. ఈ కోవిడ్ ఇది మాత్రము అంత విరులెంట్ కాదు, ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ఓన్లీ వీక్ స్ట్రైన్ కాబట్టి ఎవరు దీని గురించి అంత భయపడాల్సిన అవసరం లేదు. కానీ బట్ కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, మాస్కులు పెట్టుకోవడము, ఇవన్నీ మామూలుగా మనము చేయాల్సిన యాజ్ పర్ ప్రోటోకాల్ చేస్తే దీన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ప్రజలు ప్రజలు ఎవరు ఈ కోవిడ్ వస్తుంది అని చెప్పి ఎక్కువ టెన్షన్ పడిపోయి చేయాల్సిన అవసరం అయితే లేదు. మేము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాము, ఎవ్రీథింగ్ is రెడీగా ఉంది. Thank you.